హాయ్, హలో, నమస్తే, welcome to my channel. నువ్వుంటే నా జతగా. నిజంగానే ఈ ట్విస్ట్ అండ్ టర్న్స్ మాత్రం అదిరిపోయాయనే చెప్పాలి. అయ్యో, ఇక సత్యమూర్తి అస్సలు మారేతట్టే లేడే, ఎందుకు ఈయన ఇంత కఠినంగా ఉన్నాడు? సో ఇక దేవా ఇంటి నుంచి శాశ్వతంగా వెళ్ళిపోతాడా అని అనుకునే టైంలో మంచి ట్విస్ట్ ఇచ్చేశాడు మన డైరెక్టర్ గారు. అసలు ఏం జరిగిందో చూసేద్దాం. ఇక రంగా అయితే ఇంకా అందరూ ఇంట్లోకి రావడంతోనే వాళ్ళు దేవా వాళ్ళ అమ్మగారు అడుగుతారు, ఏంటండి మీరు చేస్తున్న పని? తప్పు చేసిన వీడిని వదిలిపెట్టి తప్పు అని చెప్పిన దేవానే శిక్షిస్తారు, అలాగే వాడినే ఇంట్లో నుంచి వెళ్ళిపోమంటున్నారు, అసలు మీరు ఏం చేస్తున్నారో అర్థమవుతుందా? ప్రతిసారి దేవానే మీరు నిందిస్తున్నారు, కానీ ఇక వాడు ఏది చేసినా మీకు తప్పుగానే కనిపిస్తుంది, వాడిని ఎందుకు ఇంట్లో నుంచి వెళ్ళిపోమంటున్నారు? సో మీరు చేసేది చాలా తప్పుగా ఉందని చెప్పేసి ఆవిడ అంటుంది శారదా గారు. ఇక నెక్స్ట్ ప్రమోదిని కూడా, అవును మావయ్య, ఎందుకు మావయ్య దేవా అంటే మీకు అంత ఈ కోపము? సో దేవా వాళ్ళు ఏం చేశారు? తప్పు చేసిన వీళ్ళని వదిలిపెట్టేసి దేవా మిమ్మల్ని ఒక మాట అన్నారని చెప్పేసి ఆ కోపంతో తనని కొట్టాడు, అంతేగాని తనని చొక్కా పట్టుకున్నాడు, అంతేకాని ఇంకేం లేదు కదా అని చెప్పేసి ప్రమోదిని చెప్తుంటుంది. ఇక ఇవన్నీ విన్న రంగా వచ్చేసి, ఏంటొదినా మీరంతాను, అసలు వాడికంటే నేను పెద్దోడిని, నా ఎంగిలి పాలు తాగి పెరిగిన వాడు నన్ను నా చొక్కా పట్టుకొని నన్ను కొట్టడము, సో నా చొక్కా పట్టుకోవడం ఇవన్నీ మీకు మంచిగా అనిపిస్తున్నాయా? వాడు చేసిన తప్పు మీకేమీ కనిపించట్లేదా? సో ఇక మళ్ళీ తిరిగి తిరిగి నా మీదకే వస్తున్నారు, సో వాడేమి తప్పు చేయలేదని అనుకుంటున్నారా అని చెప్పేసి, అందుకే అయినా కానీ మీరంతా అనడం ఎలా ఉందంటే నాన్న చేసింది ఏదో తప్పులాగా వాడు చేసింది ఏదో కరెక్ట్ లాగా మీరు వాడిని సమర్థిస్తున్నారు, నాన్ననేమో నిందిస్తున్నారు, నాన్న వాడిని అనవసరంగా బయటకు పంపించేశారు కదా అని చెప్పేసి మీరంతా నాన్న నిందిస్తున్నట్టుంది అని చెప్పేసి అంటూ, అంతే కదా నాన్నగారు అంటూ ఆయన దగ్గరకు వెళ్తాడు. ఇక ఆయనకు ఆల్రెడీ కోపంతో మండిపోతున్న ఆయన ఇక చూసుకోండి, ఆయన ఇట్లాగా ఎడమ చేత్తో ఒక్క చెంప దెబ్బ అయితే కొడతాడు రంగాని. దిమ్మ తిరిగి మైండ్ బ్లాక్ అయిపోయినట్టు అయిపోతుంది రంగాకి, షాక్ అయిపోతాడు. ఇక సూర్యకాంతం అయితే అయ్య బాబోయ్ అన్నట్టుగా, అయ్యో నాకు కూడా తగలాల్సింది ఎట్టో నేను మిస్ అయిపోయాను అన్నట్టుగా ఇక షాక్ అయిపోతుంది. ఇక ఇంటిల్లి పది షాక్ అయిపోతారు. ఏంట్రా నువ్వేదో మంచి పని చేసావని సంతోషపడుతున్నావా, లేకపోతే నువ్వు చేసిన తప్పులన్నీ నాకు తెలియదు అనుకుంటున్నావా? అయినా ఇప్పుడే ఆ బిల్డర్ కలిశాడు, నువ్వు ఆ డబ్బుని అదే జనాల దగ్గర తీసుకొని ఒక ఫ్లాట్ కొన్నావంట కదా, అతను నాకు చెప్పాడులే అని చెప్పగానే ఇంట్లో పదంతా షాక్ అయిపోతారు. ఏంటి వీళ్ళిద్దరు డబ్బులు తీసుకొని ఒక ఫ్లాట్ కొన్నారా, ఇంత ఇంత మోసం చేస్తున్నారా అని చెప్పేసి అందరూ వాళ్ళని చూస్తూ ఉంటారు. ఇక నాకు తెలియదు అనుకుంటున్నావా, నిజంగా బయట అందరి ముందు నా కొడుకు ఇలా నువ్వు చేసిన తప్పుని బయట పెట్టుంటే ఏంటి సత్యమూర్తి పిల్లకాయలు ఇంత చండాలపు వల్ల మరి బయట వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకొని మరి ఇంత మోసం చేస్తున్నారా అని అందరూ నువ్వు మొహాన ఉమ్మేస్తారని బయట ఏమీ చెప్పలేకపోయాను. అయినా నువ్వు చేసినవేమన్నా మంచి పనులు అనుకుంటున్నావా, వాడు నిన్ను కొట్టాడు లేకపోతే నువ్వు వాడిని కొట్టావని ఇవన్నిటి గురించి మాట్లాడుతున్నావు, నువ్వు చేసిన పనికి నిన్ను అసలుకి చంపేసేయాలి. సో నువ్వేమైనా మంచి పని చేసావా, అయినా ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆ బిల్డర్కి ఫోన్ చెయ్యి అని చెప్తాడు. ఏంటి నాన్నగారు ఏంటి అని అంటా ఉంటే ఇక సూర్యకాంత్ నువ్వు చేయవయ్యా నువ్వు చేయవయ్యా అని చెప్పేసి అంటూ ఉంటుంది. సరే ఇక ఫోన్ చేసి ఆ బిల్డర్కి ఫోన్ చేసి నాకు ఇవ్వు అని చెప్పి నేను మాట్లాడతానని చెప్పి చెప్తాడనమాట. ఇక ఫోన్ చేసి ఇస్తే ఇక ఆయనతో మాట్లాడతాడు. సారీ మమ్మల్ని క్షమించండి బిల్డర్ గారు, ఇక నా కొడుకు కొన్ని రోజుల తర్వాత ఫ్లాట్ కొంటాడు, మీకు అభ్యంతరం లేకపోతే డబ్బులు తిరిగి ఇచ్చేసేయండి అని చెప్పగానే ఇక ఆయన వచ్చేసి సరే మాస్టర్ నాకు మీ మీద గౌరవం ఉంది, సో మీరు అడిగారు కాబట్టి నేను ఇచ్చేస్తానని చెప్పి అతను కూడా చెప్తాడనమాట. అందుకని రేపటి రోజున మీ అందరి డబ్బులు ఇచ్చేస్తానని సత్యమూర్తి మాస్టర్ ఎందుకు చెప్పాడంటే ఇందుకే చెప్పాడనమాట. ఇక సూర్యకాంతం రంగా అయ్యో మన చేయి జారిపోయింది, ఈ ఫ్లాట్ కూడా పోయింది అని చెప్పేసి ఇద్దరు కుళ్ళుకుంటూ సరేలే పోతే పోయింది, నా చంప పగలగొట్టారు అందరు కలిసి, ఇంకా నా చేత ఎన్ని కొట్టిస్తావు, అందరి చేత నన్ను ఎన్ని కొట్టిస్తావు అని చెప్పేసి తిట్టుకుంటూ మొత్తానికి ఆ ఫ్లాట్ని క్యాన్సిల్ చేపించేసి మా పెద్ద అబ్బాయిని పంపిస్తాను, అతని చేతికి డబ్బులు ఇచ్చి పంపించండి అని చెప్పి చెప్తాడనమాట. ఇక అంతటితో అలాగా పెట్టేస్తారు ఆ ఫోను. ఇక దాంతో చెప్తున్నాడు, ఇంకొకసారి మీరు ఇట్లాంటి వేషాలు కానీ వేశారంటే మాత్రం చంపి పడేస్తాను మీ ఇద్దరిని అని చెప్పేసి వార్నింగ్ ఇచ్చేస్తాడు. ఇక దాంతో దేవా అలాగే మిథున ఇప్పుడు వీళ్ళిద్దరూ వచ్చేసి దేవా చాలా కోపంగా ఉంటాడనమాట. ఇక ఏంటి మా నాన్న అస్సలు నన్ను అర్థం చేసుకోవట్లేదు, ఎంత ఆయన కోసం నేను అంటే ఆయన కోసం నేను తాపత్రయపడినా ఆయన మాత్రం నన్ను అర్థం చేసుకోవట్లేదనే బాధ ఎక్కువైపోయింది. ఇక మిథున వచ్చేసి ఎందుకండి మీరు వాళ్ళతో గొడవ పడతారు, అతను చేసిన మోసం గురించి ఆ చీట్లు వేశాడు, సో వాళ్ళందరి దగ్గర డబ్బులు తీసుకున్నాడు అన్న విషయాన్ని మామయ్య గారితో చెప్పేసి ఉంటే పోయిండేది కదా, నువ్వు అనవసరంగా ఎందుకు ఆ రంగాన్ని కొట్టడము, ఇవన్నీ చూడు ఇప్పుడు ఈ గుడిసెలోనే కూడా లేకుండా వాళ్ళకి దూరంగా వెళ్ళిపోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. సో వాళ్ళకి దగ్గరగాన్నా ఉంటే వాళ్ళ మనసుల్ని నీ మనసుని మార్చి నేను నువ్వు మంచివాడిగా మారావని వాళ్ళకి చూపించి నిన్ను వాళ్ళకి దగ్గర చేద్దామని నేను ఎన్ని ప్రయత్నాలు చేస్తున్నా ఏ ప్రయత్నం ఫలించకుండా ఇప్పుడు ఇక్కడ కూడా కాకుండా అసలు ఎక్కడికో వెళ్ళిపోవాల్సిన పరిస్థితి ఏర్పడింది నీ కోపం వల్ల అని చెప్పి అంటూ ఉంటుంది. అదేంటి మిథున అలా అంటున్నావు, నేనేమైనా కావాలని కోప్పడ్డానా, తప్పు చేసింది వాడు, వాడు వాళ్ళందరి దగ్గర డబ్బులు తీసుకున్నాడు, అలా అని వాళ్ళంతా కలిసి నాన్నని అంటూ ఉంటే నేను ఎట్లా చూస్తూ ఊరుకుంటాను, సో ఒక కొడుకుగా నేను నా తండ్రిని ఎవరైనా అంటూ ఉంటే చూస్తూ ఊరుకుంటానా, అయినా ఆయన చేయని తప్పుకి ఆయన్ని అన్ని మాటలు అంటున్నారు కదా, ఇంకా అలాంటప్పుడు నేను ఎలా ఊరుకుంటాను, ఆయన నన్ను ఎన్ని అన్నా పర్వాలేదు, ఆయన నా తండ్రి కాబట్టి ఆయన ఒక మాట ఎవరైనా అంటే నేను అస్సలు ఊరుకోను, అందుకే ఇంకా చేయి చేసుకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది, అంతేకాని నేనేమైనా ఊరికే చేశానా, అయినా మా నాన్న నన్ను ఎప్పుడు అర్థం చేసుకుంటాడు, నేను రౌడీగా ఉన్నప్పుడు నన్ను అర్థం చేసుకోలేదు సరే అనుకున్నాను, కానీ ఇప్పుడు మంచివాడిగా మారి ఆయన కోసమే కదా ఆయన్ని ఒక మాట అంటున్నారనే కదా నేను తిరగబడింది, అది కూడా అర్థం చేసుకోకుండా ఆయన ఎప్పుడు నన్నే అంటుంటే నాకు చాలా బాధేస్తుంది అని చెప్పేసి అంటూ ఉంటాడు. సరే అయితే మరి ఇప్పుడు ఎక్కడికి వెళ్దాము, మనం ఏం చేద్దామండి, ఇప్పుడు దీనికి పరిష్కారం ఏంటి అది చెప్పు అని చెప్పి మిథున అనగానే సరే నువ్వు ఫస్ట్ బట్టలు సర్దని చెప్పేసి బ్యాగ్ తీసుకొని గబ్బా గబ్బా బట్టలు సర్దుతూ ఉంటాడనమాట. ఇక అన్నీ నువ్వు ప్యాక్ చేయి త్వరగా అని చెప్పేసి చెప్తాడు. ఇక మిథున వచ్చేసి ఎక్కడికి వెళ్తున్నావు ఏంటండి అంటే నువ్వు రా ఫస్ట్ సర్దు అని చెప్పేసి బ్యాగులు రెండు సర్దేసుకొని దా అని చెప్పేసి చేయి పట్టుకొని లాక్కొని ఇంటికి వాళ్ళ ఇంటికే సొంత ఇంటికే వెళ్తాడనమాట. ఇక అక్కడ అడుగు పెట్టడంతోనే ఇక మళ్ళీ ఈయన మాస్టర్ వచ్చేసి, రేయ్ నీకు సిగ్గ లేదురా, నా ఇంట్లో అడుగు పెడుతున్నావేంటి మళ్ళీ అని చెప్పేసి అంటాడనమాట. ఇక దాంతో దేవా నేను ఎక్కడికి వెళ్ళట్లేదు నాన్న, నేను ఈ ఇంట్లో ఉండడానికే వచ్చాను అని చెప్పి చెప్తాడనమాట. ఒరే నీకు సిగ్గంటూ ఏమీ లేదురా, నేను ఎన్నిసార్లు చెప్పినా నువ్వు నా కొడుకువే కాదు, నువ్వు నా ఇంట్లో ఉండడానికి లేదు అని చెప్తే మళ్ళీ ఇక్కడికే వస్తే ఏంటి దాని అర్థం అంటే, నేను నీ కొడుకునే కాబట్టి నేను ఈ ఇంట్లో ఉండే హక్కు నాకుంది, సో నన్నెవరు బయటకు పంపించలేరు అని చెప్పి చెప్తాడనమాట. ఇక దాంతో నా కొడుకువా, నా కొడుకుగా నువ్వు ఎప్పుడో చచ్చిపోయావని నీకు నేను నీళ్ళు వదిలేశాను రా, నువ్వు ఇంకా నువ్వు నా కొడుకువని నువ్వు ఎట్లా అనుకుంటున్నావు, ఏంటి అసలు నీ ఉద్దేశము అని చెప్పగానే, అవును నాన్న నేను ఇంట్లో నుంచి వెళ్ళాలి అని అంటే వాడిని కూడా పంపిస్తేనే నేను ఇంట్లో నుంచి వెళ్తాను అని చెప్పి చెప్తాడనమాట. ఇక రంగా వచ్చేసి, ఆ రే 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 నేనేం చేశాను రా, నేను ఎందుకు వెళ్ళాలరా, నన్ను ఎందుకు పంపించేసేయాలరా అంటే, నాన్న నీకు నా మీద కోపం ఎందుకు, నేను నిన్ను మోసం చేశాను, నేను నిన్ను రౌడీగా తిరుగుతూ నీ మాటకు విలువ ఇవ్వలేదనే కదా, మరి వీడు చేసిన పని ఏంటి, నీకు నిన్ను మోసం చేసి రియల్ ఎస్టేట్లో చిన్న జాబ్ చేస్తున్నానని చెప్పి జనాలందరి దగ్గర డబ్బులు తీసుకొని మోసం చేసి ఆ ఫ్లాట్ కొనడం అది మోసం కాదా? సో నేను చేసింది తప్పైతే వాడు చేసింది కూడా తప్పే కదా, వాడిని ఇంట్లో నుంచి పంపించేసి అలాగే నేను కూడా వెళ్ళిపోతాను, అందరికీ సమానమైన రూల్సే కదా, వాడు చేస్తే తప్పు కాదా, నేను చేస్తే మాత్రమే తప్ప అని చెప్పి చెప్తాడనమాట. ఇక దాంతో ఏంట్రా తెలివిగా మాట్లాడుతున్నాను అనుకుంటున్నావా, ఇక వాడితో నీకేంట్రా పోటీ, అయినా కానీ నువ్వు మాత్రం నా కళ్ళ ముందు ఉండకూడదు అని చెప్పి మళ్ళీ చెప్తాడనమాట. ఇక దేవా మాత్రం ఏంటి నాన్న మీరు అసలు వాడు ఎన్ని మోసాలు చేస్తున్నాడు, ఈ ఇంటిని మొన్నటికి మొన్న అమ్మాలని చూశాడు, ఇప్పుడు చూస్తే వాడు సొంత ఫ్లాట్ కొనుక్కునే దానికోసం జనాలందరి దగ్గర డబ్బులు మోసం చేస్తున్నాడు, వాడి వల్ల మీ ప్రాణాలు ఎప్పుడు పోతాయని నాకైతే చాలా బాధగా అనిపిస్తుంది, అయినా అలాంటి వాడిని మోసం చేసేవాడిని పక్కనే పెట్టుకొని నేను ఎప్పుడు కూడా మీ మంచినే కోరుకుంటాను, ఇక ఏమన్నా అంటే నా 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 వల్లే మీ ప్రాణాలు పోతాయని చెప్పి మీరు అంటూ ఉన్నారు అని చెప్పేసి చాలా బాధపడుతున్నాను. నిన్న కూడా మీరు నీ మోసం వల్లే అందరూ నన్ను మోసగాడు అంటున్నారని అందరి ముందు నన్నే అన్నారు. సో ఎన్నైనా పర్వాలేదు, నేను మీకోసం ఎప్పుడూ ఆలోచిస్తుంటాను, కానీ మీరు ఎప్పుడు ఎందుకు అర్థం చేసుకోవట్లేదు నాన్న నన్ను అని చెప్పేసి చాలా బాధపడతారనమాట. అయినా కానీ ఇవాళ నాన్న మాత్రం అస్సలు నువ్వు ఎన్ని మాటలు చెప్పినా నా కళ్ళ ముందు మాత్రం నువ్వు ఉండకూడదురా, నువ్వు మాత్రం ఇంట్లో నుంచి వెళ్ళిపో, నువ్వు కానీ ఇంట్లో నుంచి వెళ్ళకపోతే నా చావును చూస్తావు అని చెప్పగానే ఇక అందరూ మళ్ళీ షాక్ అయిపోతారు. ఇక సూర్యకాంత రంగా మాత్రం అబ్బా నవ్వుకుంటూ ఉంటారనమాట. వీడిని ఎలాగైనా పంపించేస్తారులే, ఈ ఆస్తంతా మనకే కదా, హ్యాపీగా మనల్ని మాత్రం ఇంట్లో నుంచి పంపించరు కదా అని వీళ్ళిద్దరు నవ్వుకుంటూ ఉంటారు. ఇక మిగిలిన వాళ్ళంతా మాత్రం షాక్ అయిపోతారు. ఇక దేవా మాత్రము సరే నాన్న, నా కోసం మీరు ప్రాణాలు విడవాల్సినంత అవసరం లేదు, నేను ఎప్పుడు కూడా మీ యొక్క బాగునే కోరుకుంటాను, నేను ఈ ఇంట్లో ఉండి మీ ప్రాణాలు తీస్తానన్న మాటతోనే నేను సగం చచ్చిపోయాను, ఇక నన్ను చంపకండి, నేను మీ ప్రాణాల కోసమే నేను ఈ ఇంట్లో నుంచి వెళ్ళిపోతున్నాను, కానీ ఒకటి గుర్తుపెట్టుకోండి, నాకు చాలా బాధగా ఉంది నాన్న, నన్ను ఎప్పుడు మీరు అర్థం చేసుకుంటారో నాకైతే అర్థం కావట్లేదు, నేను ఎప్పుడు కూడా మీ మంచినే కోరుకుంటాను, సో ఇక ఇప్పుడు ఈ ఇంట్లో నుంచి బయటికి వెళ్తున్నాను, కానీ మీకంటూ ఏదన్నా ప్రమాదంగానే వచ్చిందంటే మీకోసం బాధపడే వ్యక్తుల్లో మొదట ఉండేవాడిని నేనే అని ఎప్పటికైనా గుర్తుపెట్టుకోండి అని చెప్పేసి చెప్పి పద మిథున అని చెప్పేసి ఇంకా ఇంట్లో నుంచి అట్లా వెళ్ళబోతుంటారు. ఆనంద్కి ఫోన్ వస్తుందనమాట. ఏంటి అని చెప్పేస్తే ఇప్పుడు బామ్మగారికి హార్ట్ అటాక్ వచ్చిందని చెప్పి పనోడు ఫోన్ చేస్తాడు. ఇక ఆనంద్ వచ్చేసి ఆ మాట విని వాళ్ళ నాన్నకి ఫోన్ ఇచ్చి, ఇదిగో నానమ్మ దగ్గర నుంచి ఫోన్ వచ్చింది నాన్న అని చెప్పగానే ఇక ఆమెకి హార్ట్ అటాక్ అని వినగానే ఇక ఈయనైతే బాధపడిపోతూ ఏడుస్తూ ఉంటాడనమాట. ఇక ఆ మాట విన్న వీళ్ళంతా సరే మనం త్వరగా వాళ్ళ ఇంటికి వెళ్దాము నానమ్మ దగ్గరికి అని చెప్పేసి వీళ్ళంతా ఒక కారులో బయలుదేరేస్తారు. ఇక అక్కడికి వెళ్ళేసరికి వాళ్ళ నానమ్మకి హార్ట్ అటాక్ వచ్చి ఉంటుంది. ఇక అందరూ అక్కడికి వెళ్ళేసరికి పనోడు వచ్చేసి రండి రండి మీకోసమే అమ్మగారు ఎదురు చూస్తున్నారు అని చెప్పగానే, ఏంట్రా ఎదురు చూడడము, అమ్మమ్మకి నానమ్మకి హార్ట్ అటాక్ వచ్చిందని చెప్పారు కదా, అదే హార్ట్ అటాక్తోనే మిమ్మల్ని ఎదురు చూస్తున్నాడు మీకోసం అని చెప్పి పనోడు చెప్తాడు. ఈ పనోడు ఎవరో కాదు, జబర్దస్త్లో లండన్ డ్రాయర్ అని ఒక కమెడియన్ ఉన్నాడు కదా, అతను అనమాట. ఇక సూర్యకాంత్, ఓ అమ్మమ్మో ఓ అమ్మమ్మో నీ కామెడీ భలే ఉంది కదరా, హార్ట్ అటాక్తో ఎదురు చూడడం ఎదురా నీ అమ్మో కడుపు మాడా నువ్వు ఇలాంటి మాటలు చెప్తున్నావు అనగానే, అదేనమ్మగారు ఆ హార్ట్ అటాక్తోనే మీ అందరినీ చూడాలని ఆమె కనిపెట్టుకోనుందని చెప్పగానే, ఆ భలే చెప్పేవాళ్ళే పో అని చెప్పేసి లోపలికి వెళ్తారు. ఇక లోపల డాక్టర్ ఇంకా కమెడియన్. ఇక వీళ్ళు వస్తున్నా కానీ ఓ అమ్మమ్మో అమ్మో ఘోరం అయిపోయింది అని పెద్ద పెద్దగా అరుస్తుంటాడు. ఇక వీళ్ళంతా ఏమన్నా అయిపోయిందేమోనని చెప్పేసి, ఏమైంది డాక్టర్ ఏమైంది డాక్టర్ అంటే, నేను బీపీ ట్యాబ్లెట్ వేసుకోవడం మర్చిపోయాను అందుకే ఇంత పెద్దగా అరుస్తున్నాను అని చెప్పి చెప్తాడనమాట. ఈయన కమెడియన్ అనమాట, మంచి ఈ డాక్టర్ కూడా. ఇక వచ్చేసరికి అసలుకి మా అమ్మకి ఏమైందో చెప్పయ్యా, నువ్వు ట్యాబ్లెట్ వేసుకున్నావో వేసుకోకపోయావో మాకేం తెలుసు అంటే, ఆమెకి ఏం కాదు, ఆమెకి 2 గోళీలు ఆమె నోట్లో వేసేసాను, ఆమెకి ఇప్పుడు ఏమీ కాదు, ఇక ఏమీ అయిండదు, ఇక వెళ్ళిపోతుంది, ఇక తగ్గిపోతుంది, ఇక పోయినట్టేను అన్నట్టుగా చెప్తుంటాడనమాట. ఇక వీళ్ళు పోయినట్టే వెళ్ళిపోయినట్టే ఇట్లాంటి మాటలు అనగానే, ఏంటి ఆమెకు గుండెతో ఇంకా పోయిందా అని చెప్పేసి సూర్యకాంతం అయితే అబ్బాయి వెళ్ళిపోయిందా అని చెప్పి నవ్వుకుంటుంటుంది. పోయింది అంటే ఆ పోయింది కాదు, ఆమె గుండె నొప్పి పోయింది అని చెప్పి నేను వేసిన ట్యాబ్లెట్స్కి ఆమె గుండె నొప్పి తగ్గిపోయిందని చెప్తున్నాను అని చెప్తాడనమాట. అంతేనా, మరి ఏదో టెన్షన్ పడిపోయామే, అయినా కానీ డాక్టర్ నాకు ఒక డౌట్ ఉంది అని చెప్పి రంగ అడుగుతాడు. నేను అడగమంటారా అంటే, ఆ ఏంటి అని అంటే, నువ్వు అసలు ఎంబీబీఎస్ డాక్టర్వేనా, నార్మల్గా హార్ట్ అటాక్ వస్తే స్టంట్ వేస్తారు, లేదంటే బైపాస్ సర్జరీ చేస్తారు, నువ్వేంటి 2 గోళీలు ఇచ్చి తగ్గిపోయిందని చెప్తున్నావు అనగానే ఇక ఈ డాక్టర్ వచ్చేసి, నువ్వు అసలు చదువుకున్నావా, నువ్వు ఏం చదివావు, నువ్వేమైనా డాక్టర్వా, నువ్వు కోట్ వేసుకున్నావా, స్టెథోస్కోప్ వేసుకున్నావా అంటే నువ్వేం చదివావు అని అంటే, నేను ఏఎస్ఎఫ్ చదివాను అంటాడు. ఏఎస్ఎఫ్ అంటే ఏంటంటే ఆల్ సబ్జెక్ట్స్ ఫెయిల్ అని చెప్తాడు రంగా. 10th all subjects fail అంట. మరి నీకెలా తెలిసింది?
ఆమెకు కావాల్సిన సంతోషం, మీరంతా ఆమె దగ్గరే ఉండి ఆమెని సంతోషంగా చూసుకోండి చాలు, ఆమెకు షాకింగ్ న్యూసెస్ ఏవి చెప్పకండి అని చెప్పేసి చెప్తారు. ఇక దాంతో దేవా మిథున అక్కడికి వస్తారు. ఇంకా కొన్ని రోజులు అక్కడ ఉంటారు, అందరూ కలిసిపోతారేమో చూద్దాం. ఈ వీడియో అంతా కూడా మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Please subscribe my channel. ఈ బామ్మగారు అందరినీ కలిపేస్తుందని నాకైతే అనిపిస్తుంది.